ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. మా వారు ఎయిట్ టైమ్స్ అయ్యప్పమాల వేసుకున్నారండి. ఫస్ట్ టైం వేసుకున్నప్పుడైతే మా ఇంట్లో వాళ్ళమందరం కూడా భయపడ్డాము. ఎందుకంటే చాలా నిష్ఠ కలిగిన మాల కదా అండి. ఆ కలియుగ దైవం అయ్యప్ప స్వామి యొక్క మాల వేసుకోవడం అంటే ఆషామాష కాదు. చాలా నియమ నిబంధనలు నిబంధనలు ఉంటాయి. అవన్నీ కాపాడగలుగుతామా, మా వల్ల అవుతుందా కాదా అని ఒక సందేహంతో వేసుకున్నారు మా వారు మాల. కాకపోతే ఆ అయ్యప్ప మా ముందుంచి మమ్మల్ని నడిపించి తను మా ఇంట్లోకి వచ్చి మా చేత పూజలు అందుకుంటున్నాడంటే మేము ఏ జన్మల పుణ్యం చేసుకున్నామో ఆ స్వామివారు మా చేతులతో పూజలు అందుకుంటున్నారని చాలా చాలా గర్వంగా చెప్తానండి. Hi friends, welcome to our channel mamathala nilayam. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లాస్ట్ వీక్ అండి, లాస్ట్ వీక్ కాక లాస్ట్ వీక్ ఫిఫ్టీన్ డేస్ అవుతుంది మేము మా ఇంట్లో పూజ పెట్టుకొని మంగళవారం రోజు అయ్యప్ప స్వామి యొక్క పూజ చేసుకున్నామన్నమాట. ఇంట్లో ప్రతి సంవత్సరం కూడాను ఈ డిసెంబర్ మాసంలో ఖచ్చితంగా ఆ అయ్యప్ప స్వామి యొక్క పూజ పెట్టుకొని స్వామివార్లకు భిక్ష పెట్టుకుంటామండి. మాకు తోచినంత వరకు స్వామివారికి భిక్ష పెట్టుకుంటాము. ఒక్కసారి అయితే పడి పూజ పెట్టుకున్నామండి. ఇల్లు కట్టుకున్న తర్వాత ఫస్ట్ ఇయర్ పడి పూజ పెట్టుకున్నాము. అప్పుడు మా వారు మాల వేసుకొని పడి పూజ అయితే పెట్టుకున్నామండి. ఈ పడి పూజ అంటే మేము అనుకుంటామండి, మాల వేసుకుంటేనే పడి పూజ పెట్టుకుంటే బాగుంటుందని మేము అనుకుంటాము. కాకపోతే మాల వేసుకోకపోయినా పడి పూజ చేసుకోవచ్చట. కాకపోతే మా వారు ఒకసారి మాల వేసుకొని పడి పూజ అయితే పెట్టుకున్నాము. ఇక తర్వాత అంతకు ముందు అయితే ఎయిట్ ఇయర్స్ మా వాళ్ళు మా వారు కంటిన్యూగా మాల వేసుకున్నారండి, అయ్యప్ప మాల. ఇక తర్వాత డ్యూటీ వల్ల కొంచెం ఇబ్బందుల వల్ల, అప్పుడంటే ఆఫీస్ డ్యూటీ చేసేవాళ్ళు. మార్నింగ్ టైమింగ్స్ టైమింగ్స్ ఉండేవన్నమాట. మార్నింగ్ సిక్స్కి వెళ్తే ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్ వచ్చి, మళ్ళీ టూ ఓ క్లాక్ వెళ్తే నైట్ టెన్ ఓ క్లాక్ రావడం, అలా షిఫ్ట్స్ ఉండేవి ఆఫీస్ వర్క్లో. అలాంటప్పుడు చాలా ఈజీగా అయిపోయేదన్నమాట. కాకపోతే ఇప్పుడు మాత్రం కుదరడం లేదండి. అందుకోసం అనేసి ఇక మాల వేసుకోవడం లేదు. కానీ ఖచ్చితంగా ప్రతి ఇయర్ ఆ అయ్యప్పను మరవకుండా మా ఇంట్లో భిక్ష పెట్టుకుంటాము. కనీసం ఒక పదకొండు మంది స్వాములకైనా భిక్ష పెట్టుకుంటానండి. నాకు చాలా చాలా ఇష్టమైన దేవుడు ఈ అయ్యప్ప స్వామి. అయ్యప్ప స్వామి మా ఇంట్లోకి వచ్చినాకనే నాకంతా కలిసి వచ్చిందండి. మా ఇంట్లో మా పాప పుట్టడం కానీ, మా బాబు పుట్టడం, నేను ఒక ఇల్లు కట్టుకోవడం, నాకన్నీ చాలా నేను కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయని నాకు ఒక నమ్మకం, ప్రగాఢ విశ్వాసం. అందుకోసం అనేసి నేను అయ్యప్ప స్వామిని చాలా చాలా ఎక్కువగా నమ్ముతూ ఉంటామండి మేము. ఈ అయ్యప్ప స్వామి మాల వేసుకుంటే నాకు తెలిసిన కొన్ని నియమాలను మీతో షేర్ చేసుకుంటానండి. అయ్యప్ప మాల వేసుకున్న వారు కటిక నేలపైనే నిద్రించాలి. సూర్యోదయం కంటే ముందుగానే నిద్రలేవాలి. ఇక తర్వాత వాళ్ళు వాష్రూమ్స్కి వెళ్ళినా, ఎటు వెళ్ళినా స్నానం చేస్తూ ఉండాలి. అంతేకాకుండా మనకు శవం అంటే ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఎదురొచ్చినా కానీ మళ్ళీ ఇంటికి వచ్చేసి స్నానం చేయాలి. మన ఇంట్లో ఆడవాళ్ళం గనక నెలసరి వచ్చినట్లయితే ఖచ్చితంగా స్వామివారైతే ఇంట్లో ఉంచ ఉండకూడ ఉండకూడదండి. బయట వేరే ఏ రూమ్లోనన్నా ఉండాలి. ఒకవేళ నెలసరి వచ్చిన ఆడవాళ్ళు మాత్రం స్వామివారు ఉన్న దగ్గర ఉండకూడదు. స్వామివారితో కనీసం మాట కూడా మాట్లాడకూడదండి. అంత నిష్టగా ఉండాలి. మనం ఎంత నియమ నిబంధనలతో ఫార్టీ వన్ డేస్ ఉంటామో అంతకు పది రెంట్ల ఫలితాన్ని ఆ స్వామివారు అయితే అందిస్తారండి. ఇదైతే ఖచ్చితంగా నేను స్వయంగా అనుభవం చెంది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఖచ్చితంగా ఈ నియమాలు గనక పాటించినట్లయితే అయ్యప్ప స్వామి మన యందు ఉండి మనం కోరుకున్న కోరికలు ధర్మబద్ధమైతే ఒకరిని కష్టపెట్టకుండా కష్టపెట్టకుండా ఒకరిని హానిపరచకుండా ఒకరికి ఇబ్బంది పడకుండా మనం చేసుకునే పూజలో ఎలాంటి కుళ్ళు కుతంత్రాలు లేకుండా ఉన్నట్లయితే ఖచ్చితంగా మన ఆ స్వామివారు మన పూజను స్వీకరించి మనం కోరుకున్న కోరికనైతే ఖచ్చితంగా నెరవేరుస్తారండి. ఇదైతే నేను అనుభవంగా చెప్తున్నాను. మీరు కూడా ఖచ్చితంగా మీకు వీలైతే అయ్యప్పలు ఎక్కడ కనబడ్డా కాడి వారికి పండో ఫలము కొంచెమైనా ఇలా దానం చేసినట్లయితే కూడా చాలా చాలా మంచిదండి. ఇక ఇక్కడైతే స్వామివారికి మేము పంచామృతాలతో అభిషేకం ఫస్ట్ అభిషేకం చేసుకున్న తర్వాత పూజ అయితే చేసుకున్నామండి. ఇక అయ్యప్ప స్వాములు ఆ భక్తి పరవశంలో పాటలు పాడుతూ ఉంటే మనల్ని మనం మర్చిపోతామండి. ఆ భజన సాంగ్స్ యాజ్ టీజ్గా పెడదామనుకున్నాను, కాకపోతే కాపీరైట్ క్లెయిమ్స్ వస్తాయండి, మళ్ళీ రీ రీయూజ్డ్ కంటెంట్ అని వస్తుంది. ఈ యూట్యూబ్తో అంత ఆషామాష కాదండి. ముఖ్యంగా ఛానల్ మానిటైజేషన్ తర్వాత దీంతో ఆటలు అస్సలే ఆడొద్దు. అందుకోసం అనేసి నేను ఎలాంటి మ్యూజిక్ కూడా వాడడం లేదండి. ముఖ్యంగా లాంగ్ వీడియోస్లో ఎలాంటి మ్యూజిక్ కానీ ఉండకూడదు. ఒకవేళ మ్యూజిక్ ఉన్నట్లయితే అది ఎప్పటికైనా ప్రమాదమే. అందులోనూ మన ఛానల్ మానిటైజేషన్ అయింది కదా అండి, అందుకోసం అనేసి నేను ఈ భజన సాంగ్స్ కానీ ఏమీ పెట్టడం లేదండి. నేను జస్ట్ వాయిస్ ఓవర్ ఇస్తూ ఉన్నాను. అందుకోసం నేను చేసుకున్న పూజ మీకు కూడా చూపించాలని ఈ వీడియో అయితే తీసేశానండి. ఈ వీడియో మా మరిది గారు తీశారు. మా మరిది పాపం నేను ఇంత పూజలో బిజీగా ఉంటే తను కూడా చాలా పనులతో బిజీ బిజీగా ఉన్నా కానీ నేను వీడియో యూట్యూబ్లో పెట్టుకుంటా అనేసి ఎంత క్లియర్గా తీశారు చూడండి పూజను. ఈయనే మా మరిది గారు, మా చెల్లెలు వాళ్ళ హస్బెండ్ అనమాట. వీడియో తీశారు. Thank you thank you Nagaraju. ఇక్కడైతే పాలాభిషేకం, పెరుగాభిషేకం, నెయ్యాభిషేకం ఇవన్నీ కూడా అభిషేకం చేసి స్వామివారికి అయితే ఈ విధంగా హారతిస్తున్నారు. అభిషేకం పాట చిన్నగా నాకు వచ్చింది, మీతో షేర్ చేసుకుంటున్నానండి. స్వామియే శరణం శరణమయ్యప్ప, శరణం శరణం శబరి అయ్యప్ప, పట్టుపాలు తెచ్చాము అయ్యప్ప నీకు పాలాభిషేకమయ్యా అయ్యప్ప. స్వామియే శరణం శరణమయ్యప్ప శరణం శరణం శబరి అయ్యప్ప. గడ్డ పెరుగు తెచ్చాము అయ్యప్ప నీకు పెరుగాభిషేకమయ్యా అయ్యప్ప. స్వామియే శరణం శరణమయ్యప్ప శరణం శరణం శబరి అయ్యప్ప. పుట్ట తేనె తెచ్చాము అయ్యప్ప నీకు తేనాభిషేకమయ్యా అయ్యప్ప. స్వామియే శరణం శరణమయ్యప్ప శరణం శరణం శబరి అయ్యప్ప. ఆవు నెయ్యి తెచ్చాము అయ్యప్ప నీకు నెయ్యాభిషేకమయ్యా స్వామి అయ్యప్ప. స్వామియే శరణం శరణమయ్యప్ప శరణం శరణం స్వామి అయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప. ఇలా అండి నాకు వచ్చిన చిన్న హారతి పాటను మీతో అయితే షేర్ చేసుకున్నానండి. ఇంకొక పాట రేపు మళ్ళీ మీతో షేర్ చేసుకుంటానండి. ఇప్పటికే వీడియో ఎక్కువైంది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you friends.